నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నాడు కౌరవ సభను నడిపించిన జగన్ నేడు గౌరవ సభలో ఉండలేక మొహం చాటేశారు. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగు పెట్టాలంటేనే భయపడిపోతున్నారు. అసెంబ్లీ సమావేశాల తొలి రోజు ప్రమాణ స్వీకార సమయానికి అసెంబ్లీకి వచ్చిన జగన్ ప్రమాణం చేసిన వెంటనే తన ఛాంబర్కు వెళ్లిపోయారు. కీలకమైన స్పీకర్ను ఎన్నుకునే రెండో రోజు సభకు డుమ్మా కొట్టారు. అసెంబ్లీ సాంప్రదాయాల ప్రకారం అధికార విపక్ష నేతలంతా కలిసి ఎన్నికైన స్పీకర్ను తన సీటు వద్దకు తీసుకెళ్తారు. స్పీకర్తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ సాంప్రదాయం కొనసాగుతూ వచ్చింది. కానీ జగన్ ఆ సాంప్రదాయాన్ని కాలరాసి సభా నియమాలను తొంగలో తొక్కారు. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎంపికవటం ఇష్టం లేదో, అసెంబ్లీలో అంతమంది అధికార పక్షం ముందు సాధారణ ఎమ్మెల్యేగా కూర్చోవడానికి ధైర్యం చాలలేదో గానీ హాజరు కాలేదు. కానీ పులివెందుల పర్యటన పేరుతో పారిపోయాడనే విమర్శలైతే మూటగట్టుకున్నారు. ప్రస్తుతం జగన్కు ప్రతిపక్ష హోదా కూడా లేదు. అందరూ ఎమ్మెల్యేల మాదిరిగానే జగన్ ఓ సాధారణ ఎమ్మెల్యే. ఈ పరిణామాన్ని జగన్ తట్టుకోలేకపోతున్నారు. ఎటువైపు చూసినా TDP, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మంది కూటమి సభ్యులున్న సభలో జగన్ పట్టుమని పది నిమిషాలు కూడా ఉండలేకపోతున్నారు. ఇది ఆయన మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు పట్టుమని పది నిమిషాలు కూడా ఉండలేకపోయిన జగన్, స్పీకర్ ఎన్నిక సందర్భంగా సభకు డుమ్మా కొట్టిన జగన్ ఇక నుంచి సభలో అడుగుపెట్టడం సందేహమే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. గత అసెంబ్లీలో TDP ఎమ్మెల్యేలు chandrababu కు చూపించిన అవమానాలు అన్నీ గుర్తు చేసుకుంటామని TDP చెప్తుంది. అంటే జగన్కు గడ్డు పరిస్థితి ఏర్పడుతుందని చెప్పాల్సిన పని లేదు. అందుకే సభకు వెళ్ళడానికి జగన్ ఇష్టపడటం లేదనే వార్తలు కూడా వస్తున్నాయి. అసెంబ్లీలో తన కుటుంబాన్ని అవమానించినందుకే chandrababu సవాల్ చేసి బయటకు వచ్చారు. ఆ తర్వాత ప్రెస్ మీట్లో కన్నీరు పెట్టుకున్నారు. తమ అధినేతను, వారి కుటుంబాన్ని అంత తీవ్రంగా వేధించిన వారిని TDP సభ్యులు ఊరుకోరు. అదే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరంగా ఉంటుందన్న అభిప్రాయం ఉంది. దాంతోపాటు గెలిచిన పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది కొత్త వాళ్లే. వాళ్లకు సబ్జెక్ట్ పైన అవగాహన లేదు. అందులోనూ పెద్దగా వాయిస్ లేని వారే ఈసారి జగన్ వెంట ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఇది కూడా పార్టీకి అసెంబ్లీలో మైనస్గా మారనున్న టాక్ వినిపిస్తుంది. అయితే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు జరగనిచ్చే ప్రశ్నే లేదని ప్రస్తుత అధికార పార్టీ ప్రకటించింది. అసెంబ్లీలో అన్ని పార్టీల సభ్యులు ఇదే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పారు. గతంలో వినిపించిన భాష, ప్రవర్తన ఇప్పుడు ఉండకూడదన్నారు. దానికి అందరూ అంగీకరించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా గౌరవ సభని నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. జగన్ అసెంబ్లీకి రావాలని అందరూ కోరుకుంటున్నారు. జగన్కు ప్రతిపక్ష హోదా లేనప్పటికీ ఆయనకు ఎలాంటి లోటు లేకుండా ప్రమాణం చేసేందుకు మొదటి రోజే ప్రోటోకాల్కు మించి గౌరవం ఇచ్చారు. అయినా జగన్ సభకు వెళ్లేందుకు ఇష్టపడటం లేదని తెలుస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసే సపోర్ట్తోనే మేము ముందుకు సాగిపోతాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.